బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ బిదాన్ చంద్రరాయ్ సిద్ధాంతాలు, ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క వైద్యుడు పనిచేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి కోరారు. హైదరాబాద్ లక్డీకపూల్లో Indian Medical Association of Hyderabad ఆధ్వర్యంలో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Warangal M P doctor Kadiyam Kavya, Korutla M L A doctor Sanjay, Sirpur Kagaz Nagar M L A doctor Palvai Harish Babu సహా పలువురు సీనియర్ వైద్యులు పాల్గొన్నారు. వైద్యరంగానికి డాక్టర్ బీసీ రాయ్ చేసిన సేవలను కొనియాడారు. డాక్టర్ బీసీ రాయ్ పేరిట ఐఎంఏ మాజీ అధ్యక్షుడు డాక్టర్ ప్రతాప్ రెడ్డి రూపొందించిన పుస్తకాన్ని ఈ కార్యక్రమంలో ఆవిష్కరించారు. డాక్టర్ బీసీ రాయ్ పుట్టినరోజును జాతీయ వైద్యుల దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించడం ఆనందదాయకమని డాక్టర్ ప్రతాప్ రెడ్డి తెలిపారు.
డాక్టర్ బీసీ రాయ్ ఒక చట్టం మొత్తం డాక్టర్లకి పంతొమ్మిది వందల యాభై నాలుగులో బిఆర్ అంబేద్కర్ గారితో మాట్లాడి, పండిత్ జవహర్లాల్ గారితో మాట్లాడి చట్టం తీసుకొచ్చిన M C A Act of nineteen fifty four కూడా ఆయన ఘనతనే. ఆయన ఒక డాక్టర్ ఎథిక్స్ ఏ విధంగా ఉండాలి, మనం ప్రజలకు సేవ చేయాలి, మనం డాక్టర్లు అయిన తర్వాత ప్రజల కోసమే అంకితం కావాలి, సమాజం కోసమే అంకితం కావాలి అనే భావాలు నేర్పించింది doctor B C Roy. Indian Medical Association సుమారు తొంభై ఐదు సంవత్సరాల క్రితము స్థాపించింది డాక్టర్ బీసీ రాయే.